Power star power ఎంతో మీకు తెలుసా? పోనీ ఆయనకు ఎంత దమ్ముందో మీకు తెలుసా? ఆయనకున్న గట్స్ ఏ పాటివో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. స్వతహాగా బిడియస్తుడిగా ఉండే పవర్ స్టార్ లోని మరో కోణం ఇంత పవర్ఫుల్ గా ఉంటుందా అని సినీ మేధావులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేస్తాడు, చేయాలనుకున్నది వెంటనే చేసేస్తాడు. సహజంగా ఇలాంటి వ్యక్తిత్వం కల వారి సంఖ్య చాలా తక్కువ. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ ఉదాహరణ ఒక్కటి చాలు పవర్ స్టార్ పవర్ తెలుసుకోవడానికి. చూడండి అదేంటో. ఈనాడు సినిమా రంగం ఎలా ఉంది? సినిమా విడుదలయ్యే వరకు అన్ని సీక్రెట్సే. ఫస్ట్ లుక్ బయటికి రాదు, టైటిల్ ను మొదలే అనుకున్నా త్వరగా బయట పెట్టరు, కథేమిటో తెలియదు, ఆఖరికి సినిమా విడుదల తేదీని కూడా త్వరగా తేల్చరు. ఇలాంటి రోజుల్లో మరో నాలుగు రోజుల్లో సినిమా థియేటర్స్ కు వచ్చే వేళ తన సినిమాలోని కథ మొత్తాన్ని రెండు ముక్కల్లో మన పవర్ స్టార్ ఎలా చెప్పాడో చూడండి.
అంటే కథ ఏంటంటే, నాకు అమ్మాయిలంటే ఇష్టం ఉండదు, కానీ వీళ్ళకి వీళ్ళు ఆల్రెడీ ప్రేమలో ఉంటారు. వీళ్ళందరూ కలిపి కాటమరాయిని ఎలా ప్రేమలో ముంచేస్తారన్నది సినిమా కథ.
చూశారుగా, ఇంత గట్స్ ఉన్న వ్యక్తిని ఎక్కడా చూసుండరు కదూ. నా సినిమా కథ ఇది, సినిమాకి రండి అని ఎవరైనా చెప్తారా? కానీ పవర్ స్టార్ చెప్పాడు. అది పవర్ స్టార్ స్టామినాకు నిదర్శనం. తన అభిమానులపై ఆయనకున్న అపార నమ్మకానికి ఇదో మచ్చు తునక. అందుకే పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అయ్యాడు, ప్రజానాయకుడు అయ్యాడు. That is power star.